హాయ్ అండి, గుడ్ మార్నింగ్, welcome to మంగళవారం. ఈ రోజులో ఈరోజు షెడ్యూల్లో చిన్న మార్పు అండి. అబ్బా, మార్పు అనేది సహజం. మా వాడు చూడండి చక్కగా పడుకున్నాడు గాలికి. సురేంద్ర, సురేంద్ర ఏం మెలకు రావట్లేదా చల్లగాలికి? ఈరోజైతే వంట కదండి లాస్ట్ చూపిస్తా. మనం వంటగది వర్క్ చేయించాలంటే ఇక్కడ కంకర ఉంది చూడండి, ఎప్పుడో చాలా క్రితం పెట్టాను ఇక్కడ, కొన్ని నెలల క్రితం. ఈ కంకర మొత్తం తీసేయాలి బయటికి, ఇది గోతలు మొత్తం క్లీన్ చేయాలి, లోపల ఏది ఏ వస్తువు కూడా లేకుండా క్లీన్ చేయాలన్నమాట. ఇప్పుడు ఈ గోతలేమో పట్టుకుంటే పట్టు చీర అన్నట్టు పట్టుకుంటే చినిగిపోతున్నాయి. ఇదిగోండి ఇట్లా పీసు. కాబట్టి వీటిని మంచి గోతల్లోకి షిఫ్ట్ చేసి బయటకు అయితే ఎత్తుకెళ్ళాలన్నమాట పంచలోకి. అది కార్యక్రమం. ఇంకపోతే రెండు కట్టలకి మూడు కట్టలకి ఇసుక పోసి మనం అక్కడ కలపాలి. అనంతరం మనం తొమ్మిది గంటలకు అయితే కారుకి వెళ్ళిపోవాలన్నమాట. ఎందుకంటే వెళ్ళకుండా ఉండొచ్చు, కానీ మనకు ఒకసారి ఖాతాలు పోయినాయి అంటే ఏదో కారణం చేత అయినా రాము రాలేనని చెప్పానంటే ఈసారి వాళ్ళు పిలిచేదానికి మనకి ఇబ్బంది అవుతుంది అనమాట. ఇప్పుడు ఫోన్ చేసినా కుదరదు అంటున్నాడు కాబట్టి నన్ను చూసుకుందాంలే అని చెప్పి మనకి చెప్పరు డ్రైవింగ్. అందుకని చెప్పేసి నేను ఇదంతా చేసి కలిపేసేసి వీళ్ళ మీద పెట్టి వెళ్ళిపోతా. అంటే వీళ్ళు పాత బొచ్చులు వేసుకుని రావడమే కదా, ఖచ్చితంగా అయితే వెళ్ళాలి. మనకి పెద్ద ప్రాసెస్ ఉంది, తొమ్మిది గంటల లోపే జరగాలి. ఇప్పుడైతే ఆరు బావు అయితే అయింది అనుకుంటా టైం. అది సంగతి. ఇప్పుడైతే దిగ్విజయంగా ఈ పూర్తినైతే పని చేద్దాం. ఈ ఈ పని అయితే పూర్తి చేద్దాం. ఈ పని అయితే హే హేదో అన్నా.
కంప్లీట్ చేసానండి గదిని మొత్తం క్లియర్ చేసా. ఇంతకుముందు ఎట్లా ఉంది, ఇప్పుడు ఎట్లా ఉంది చూడండి. పది నిమిషాల తక్కువ ఎనిమిది అయితే అయింది టైం. ఇంకా మేస్త్రీలు కన్ఫర్మ్ చేయలేదు మనకి ఇసుక పోయమని. అన్నిటికంటే చిన్నగదే కాబట్టి త్వరగా అయిపోవచ్చు వాళ్ళు వస్తే. దీన్ని మొత్తాన్ని ఇదిగోండి ఇక్కడికి ఇక్కడికైతే పోసా. ఒక ఐదు మూటలు ఏమో ఫుల్, ఒక అర మూట దగ్గర దగ్గరగా అయింది కంకరు. కంకరతో వాస్తవంగా మనకి ఇంకా పని అయితే లేదు. అంటే ఫ్యూచర్లో పారి కూడా కడితే అవసరం, కానీ అదే దానికే నిజాలదు. దీని మీద పోద్దాం అన్నాడు మేస్త్రి అయితే. ఆ మిగిలిన సోలు ముక్కలు అవి పెట్టి గట్టిగా ఉండిద్దని చూద్దాం దేనికి వాడతాడు. ఇక యథావిధిగా ఇసుక పోసుకుంటే మనం మాలు కలుపుకోవచ్చు. సిమెంట్ కలుపుతానికైతే మా బాబాయిని పెట్టానండి. ఇవాళ వరకే నేనైతే బయలుదేరిపోయా.
ఇప్పుడు ఇది దీని అర్థం నాకు అర్థం ఎట్టు కట్టాడింది.
ఏది ఈ బాక్సులు ఖచ్చితంగా లెవెల్ పెట్టినానా బాక్సులు?
దూరం చేసి పెడతాం.
పోతే కోణాలు చేయమన్నాడా?
ఇది ఇది వరకు చేసి చేస్తాం.
సరే
వాళ్ళు వరకు
సరే బాబాయ్, కొత్తగా చూస్తున్నాను. ఏ ఊరు మీది?
మనకి మన
గణవరేనా? వరే సరే నేను బయలుదేరుతానా? వెళ్తున్నావా నేను? అబ్బా అన్నయ్య తొందరగా రా, నేను ఇల్లు వచ్చేసేద్దాం ఫాస్ట్గా అన్నాడు గుంటూరుకి. మనమైతే జాయింగే కలుసుకుందాం ప్రయాణంలో. టైర్ అయితే పూర్తిగా ఫ్లాట్ అయిపోయిందండి గాలి లేక. కానీ గాలి అయితే పెట్టేస్తున్నా. టైం నాలుగున్నర అయిందండి. వచ్చిన పని అయితే అయిపోయింది. గుంటూరు నుంచి బయలుదేరుతున్నా. వర్క్ ఎంతవరకు వచ్చిందో కనుక్కుందామంటే ఒకళ్ళు ఫోన్ కూడా కలవట్లే అక్కడ. ఇంటికి వెళ్ళి మనం చూస్తే తప్ప. ఇప్పుడైతే ఇదిగో ఇది మూడు రోడ్ల సెంటర్ అండి. ఇది మూడు రోడ్లు కాదు, మూడు వంతుల సెంటర్. అక్కడ నుంచి అయితే వెళ్తున్నా. ఇక్కడొక్కటే ఇక్కడ చోట ఖాళీ ఉండేది గుంటూరులో. ఈ వైపు వచ్చినప్పుడు కారు పార్కింగ్ చేసుకునే దానికి ఇట్లా ఇదిగో రోడ్డు పక్కన అనమాట. అన్నోళ్ళు అయితే ఫోన్ చేశారు. హాస్పిటల్ పని మీద వచ్చాం అనమాట. అయిపోయింది.
ఇంకేంటంటే ఏం లేదు, మధ్యాహ్నం భోజనం చేసిన చక్కగా హోటల్ మౌర్య అని చెప్పి బస్ స్టాండ్ ఎదురు ఉంటుంది, అక్కడ తినేసి రెస్ట్ రెస్ట్ ఫుల్ రెస్ట్. నడుము నొప్పులు బాగుంది, నేను ఎక్కువ కలిపాను కదా, ఇక మాట్లాడే అవకాశం లేదండి. ఎందుకంటే మనం బోసుబొమ్మ సెంటర్కి వచ్చాం. ఇక్కడ నుంచి కొత్తపేట రోడ్డు వచ్చింది, ఇటు రోడ్డు ఉండిద్ది కాబట్టి కూడలు కాబట్టి ట్రాఫిక్ ఎక్కువగా ఉండిద్ది. ఇంటికి వెళ్ళిన తర్వాత అయితే మాట్లాడుకుందాం. ఓయ్ తెలిసిన కారు సదా అన్న, మా ఊరు పక్కన బత్తులవారిపాలెం ఉంది కదండి, ఆ ఊరన్న. ఎటు పడితే అటు అవుతున్నారు చూడండి. ట్రాఫిక్ ట్రాఫిక్. ఆగుతానులే అన్న, ఏం చేస్తాం అక్క చెప్పండి. వెళ్ళున్నా. ఇది ఇదండి బోసుబొమ్మ సెంటరు, గుంటూరులో ఉండి అందరికీ తెలిసింది. అక్కడ సుభాష్ చంద్రబోస్ గారు ఉన్నారు చూడండి, ఆయన పేరు మీద ఈ సెంటర్కి పేరు వచ్చిందనమాట. మనం వెళ్ళాల్సింది ఏంటంటే ఎదురుగా వెళ్తే left bus stand road, bus stand కాడ నుంచి రైట్లో రైల్వే స్టేషన్ ఉంటుంది, ఆ మెయిన్ రోడ్ అనమాట. అందులో హాస్పిటల్, ఆ హాస్పిటల్ కాడ ఆగితే ఉన్నారు అన్నోళ్ళు, ఫోన్ చేసాడు రమ్మని. ఈ పక్కన డిమార్ట్, గుంట గ్రౌండ్, ఇటు వెళ్తే మనం హాస్పిటల్కి రీచ్ అవుతాం. ఏడన్నా మంచి కాఫీ తాగాలండి. బిర్యానీ హౌస్ అని ఇక్కడ ఫేమస్ అంటండి, ఎప్పుడు తినలేదు ఇందులో.
का ज्यादा हो गया काम ही।
नहीं है। ओके ओके, अच्छा।
इधर बाजू खड़ा कर लीजिए।
ऐसे जाके वो पार्क का बाजू का टिकाते नहीं।
सुबह से झूलता झूलता है झूला।
అనుకున్నది అయిందండి. మనం ఎప్పుడు వచ్చినా ఇక్కడ కాఫీ కానీ టీ కానీ తాగలుగుతాం. అన్న కూడా మంచి టీ కడా పనీలు అంటే ఖచ్చితంగా ఇక్కడ ఆపేసా. ఎస్పీ అంటండి టీ, ఇది పదహారు రూపాయలే ఉండిద్ది ఒక టీనే. ఎస్పీఐ మీన్స్ స్పెషల్ అనుకుంటా.
గుడ్ మార్నింగ్ అండి. రాత్రి వచ్చే వరకు కొంచెం లేట్ అయింది, వేరే వేరే పనుల మీద. ఎట్టకేలకి మనకి వంటగది కూడా కంప్లీట్ అయిపోయింది. అదండి సంగతి. మన కోణాలు ఏం పెట్టలేదు. ఈరోజు వచ్చి కోణాలు పెట్టి మొత్తం అన్ని గదుల్లో కోణాలు పెడతా ఉన్నారు అనమాట. ఓ ఇది కోణాలు పెట్టేశారు. ఇది కూడా పెట్టారు, కింద పెట్టలేదండి ఇది. అప్పటికే పొద్దు పోయిందంట, అప్పటికి చాలా టైం అయిపోయింది అన్నారు. చూసారు నీట్గా కనపడుతుంది అయినాక. ఇక అయితే మీరు టైటిల్లో చూసినట్టు ఝాన్సీ చేసే పనుల్లో కొన్ని కొన్నిసార్లు మనకు నష్టాలు కనపడతాయి అని ఎందుకన్నానంటే, రాత్రి నేను వచ్చేవరకు అంటే నిన్న మొన్న పాతారులేండి ఇవి చూసారు కదా వీడియోలో, కర్రలు మొన్న పాతారు. పాతి ఝాన్సీ ఏం చేసిందంటే చిన్న తెలివిగా అనుకుంది, ఇది ఈ కర్ర ఇక్కడ ఉంది కదండి, మనం వైర్ లాగిన కర్ర ఇంట్లో కరెంట్కి మోటార్కి, ఈ కర్ర ఇక్కడ ఎందుకు ఇక్కడ ఉందని చెప్పేసి దీన్ని ఇక్కడ నుంచి పీకి ఇక్కడ లైన్లో ఇక్కడ పాతిందంట. పాతితే ఏం జరిగిందంటే ఈ వైర్ లూజ్ అయిపోయింది. లూజ్ అయ్యి చెయ్యికి అందే విధంగా వచ్చేసింది ఇక్కడికనమాట. ఇంచుమించుగా ఇంత హైట్కి వచ్చేసింది. ఇంకా రాత్రి బాబాయ్ ఆటో వేసుకుని వస్తా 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 ఉండగా హార్న్లు ఉంటాయి కదండి ఆటోకి పైన, ఆ హార్న్కి పట్టుకుంది వైర్ ఇక్కడ. ఈ వైర్ ఇక్కడ హార్న్కి పట్టుకుని లాక్కెళ్తాం లాక్కెళ్తాం ఆ కర్ర ఇరిగిపోయి ఇక్కడికి వచ్చి పడింది. లోపల మనం డైలీ స్విచ్ చేస్తాం కదండి ఆ మోటార్కి లైట్లకి బోర్డు, ఆ బోర్డు పరిస్థితి చూడండి ఏమైపోయిందో. ఇది మొత్తం ఏమో ఆ రా లోపల రాళ్ళల్లో ఉండిపోయింది, మోటార్ ఇంట్లో పడిపోయింది ఇట్లా ఇరిగి. ఇది ప్లాస్టిక్ కదండి, ఇంతవరకు పీక్కుని ఇది వచ్చి ఆ కర్రతో పాటు అక్కడ పడింది. ఇంకా మనం లోపలికి లైట్ లాగే వైరు ఉంది కండి, అదిగో ఆ వైరు ఆ కర్రకు కట్టాం, ఆ కర్ర వెళ్ళి అవకడ పడిపోయింది.
ఈ రాయేమో పీక్ వచ్చేసింది. ఈ ఇదంతా బయటకు వచ్చింది కదా, దీంతో పాటు ఈ రాయ బయటకు వచ్చేసింది. రాత్రి పదిన్నర టైంలో ఇంకా కర్రను మళ్ళీ ఎక్కడున్న కర్రను తీసి అక్కడ పాతి కొంచెం గట్టిగా అయితే కట్టానమాట. ఇప్పుడు మనకి లోపల లైట్ ఎట్లా వెలుగుతుంది అనుకున్నారు, డైరెక్ట్గా నేను దీనికి కలిపేసాను రాత్రి. ఇది యాక్చువల్లీ బోర్డులోకి వెళ్ళేది కదా, ఈ వైర్లు బోర్డులోకి వెళ్ళాయి. ఇంకా లైట్ కావాలి ఇంట్లోకి అని చెప్పేసి అక్కడ నుంచి వచ్చిన వైర్కి ఈ వైర్లు కలిపేసి ఇంట్లో ప్రస్తుతానికి లైట్ అయితే వేసాను అనమాట రాత్రి. ఇప్పుడు మనకి మోటార్ కావాలన్నా ఇంట్లో లైట్లు కావాలన్నా మనకైతే బోర్డు కావాలి. ఇక మనం చేయగలిగింది ఏం లేదు. ఇంట్లో ఒక బోర్డు అయితే బిగించాను కొన్నాళ్ళ క్రితం, టీవీ కూడా. ఆ బోర్డు తీసుకొచ్చి ఇక్కడ బిగాలి, చెక్క బోర్డు. కొంచెం నష్టం అని అనుకోవచ్చు. ఝాన్సీ చేసిన కొంచెం తిక్కల పని ఏంటంటే నాకు చెప్పల ఇక్కడ పాతినప్పుడు. మరి ఇక్కడ పాతాను, లూజ్ అయిందని తెలిసిందంట, జారిందని. నాకు చెప్పినట్టయితే నేను దాన్ని లాగి కట్టేవాడిని, ఇంత నష్టం ఉండేది కాదు. దయచేసి ఝాన్సీని ఏమనొద్దు మీరు, ఎందుకంటే తెలియక చేసిన పని అది. ఇది లూజ్ అయిందని చెప్తే సరిపోయేది, కానీ బ్యాడ్ లక్, కొంచెం నష్టం. అదండి సంగతి. అట్లా జరిగింది మనకైతే. స్విచ్లు కూడా ఎక్కడెక్కడ పగిలిపోయినాయి చూశారు. అదండి వీడియోకి అయితే ఇంతే. ఈ వీడియోని అయితే క్లోజ్ చేద్దాం. ఇక నెక్స్ట్ జరగబోయే వర్క్ అయితే నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. ఉంటానండి, బాయ్.